ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
బీసీ సేన ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, బర్కా కృష్ణ గారి నాయకత్వం, బీసీ సేన, బీసీల ఐక్యత.
కాంగ్రెస్ కార్యకర్తగా నేను ప్రశ్నిస్తున్నా అని అడగాలి. ఆల్రెడీ ఒకరు ప్రశ్నించేసిర్రు, కార్యదర్శి ప్రశ్నించిండ్రు, తనకు నేను ఆల్రెడీ చెప్పేసినాం, దానికి మేము రీకౌంటర్ ఇచ్చేసినాం. అది అపాలజీ అనుకోండి, కౌంటర్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, మా నుంచి ఇవ్వాల్సిన ఆన్సర్ ఇచ్చేసినాం. అది అక్కడితో క్లోజ్ అయిపోయింది. దాన్ని మళ్ళీ మళ్ళీ ఎందుకు తీస్తున్నారు? ఇది నా క్వశ్చన్ వాళ్ళకి. మళ్ళీ మళ్ళీ ఎందుకు తీస్తున్నారు? ఇది వాళ్ళ సొంత లాభం కోసం కాదా? సొంత లాభం కోసం కాదా? మీకు అనిపించట్లేదా సొంత లాభం కోసమని? సంఘాన్ని నష్టపరుస్తున్నారని మీకు అనిపించట్లేదా? మీరు ఆలోచించి నిర్ణయం చెప్పండి మీరే.
ఇదే ఎక్స్ప్లెనేషన్.
స్థాపించడం జరిగింది. 2016లో ఈ బీసీని స్థాపించడం జరిగింది. మరి ఈనాడు బీసీలకు జరుగుతున్న అన్యాయాల కోసం, బహుజనుల జరుగుతున్న అన్యాయాల కోసం ఈ బీసీ సేన ముందుండి పోరాటం చేస్తుందని చెప్పి ప్రతి గ్రామ గ్రామాన్ని తిరుగుకుంటూ కమిటీలు వేసుకుంటూ బీసీలను కాపాడుకునే శక్తిగా మన బీసీ సేన ఎదిగిస్తున్నాం. అదేవిధంగా కొద్ది రోజులనే 6 నెలల నుంచి మన షాద్నగర్లో బీసీ సేన స్థాపించి ఎక్కడో గుర్తు తెలియని వ్యక్తులను తీసుకొచ్చి ఈనాడు మండల అధ్యక్షులుగా, నియోజకవర్గం అధ్యక్షులుగా, బీసీ సేన జిల్లా ఉపాధ్యక్షులుగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా పెద్ద ఎత్తున వాళ్ళకు పేరు తెచ్చే విధంగా వాళ్ళు ఎంబడుండి ప్రతి గ్రామం తిరిగి బీసీ సేన ఒక బలోపేతం చేయడం జరిగింది. పార్టీలకు ఎక్కువ బీసీ సేన ఈనాడు గ్రామ గ్రామాన బీసీ సేన అంటే ఇది మనకు పనికొస్తారా, మన బీసీలకు మన న్యాయం చేయడానికి వచ్చిందిరా అని ప్రతి ఒక్క బీసీ అనుకునే స్థాయికి మనం రాగల జరిగింది. అదేవిధంగా కొంతమంది మా బీసీలో ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా వాళ్ళను ఒక స్థాయికి తీసుకొచ్చినా కానీ ఇది మర్చిపోయి సంఘాన్ని ఖరాబ్ చేయడానికి వాళ్ళే ఎక్కువనా వీళ్ళు తక్కువనా అని చెప్పి పెద్ద పోస్టులను గిట్ట గౌరవించకుండా, ప్రోటోకాల్ గౌరవించకుండా చిన్న చిన్న సమస్యలు తీసుకురావడం జరిగింది. ఎన్నోసార్లు నేను సంజాయించిన, సర్దుకుపోయినాం, లోపటింట్లో చెప్పుకున్నాం. అయినా వాళ్ళు వినకుండా వాళ్ళకి ఎవరు ప్రలోభాలు పెడుతుర్రో, ఎవరు ఈ సంఘాన్ని నష్టం చేయాలని చూస్తుర్రో వాళ్ళకి గిట్ట ఒకటే చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళను మా దాంట్లో తోలిచ్చినా కానీ ఇట్లాంటి నేను ఎన్నో సంవత్సరాల నుంచి మా బీసీ వాదాన్ని పెద్ద పెద్ద అగ్రకులాలే అనగదొక్కనిక చూసారు, వాళ్ళతోటే కాలేదు. ఇప్పుడు చిన్న విషయం ఇది మాకు ఈ షాద్నగర్ విషయంలో చిన్న విషయం. వీళ్ళను కొంతమందిని తయారు చేసి ఈ బీసీ సేనను నష్టపరచాలని ప్రయత్నం చేస్తారు. మేము ఏమిటికైనా తయారు. ఏ పార్టీ వ్యక్తులన్నా మా బీసీ సేనను తొక్కాలని చూసినా ఎంత తొక్కుతామో అంత కొద్ది ఎక్కువ స్పీడ్గా మేము పైకి పోతామని చెప్పి మీ మన చెప్పే రాజకీయ నాయకులకు చెప్తున్నా. ఇదే కాదు, ముందు ముందు మమ్మల్ని ఎంత ఇన్సల్ట్ చేయాలని చూస్తే వాళ్ళను తగిన గుణపాఠం చెప్తాం. ఏ పార్టీ అయినా సరే, బీసీలో ఏ
కాదు అనట్లేము, ప్రతి ఒక్కరికి జరుగుతుంది. మనం ఏం దేవుళ్ళం కాదు కదా, మామూలు మానవులమే, ప్రతి ఒక్కరు మిస్టేక్ చేస్తారు. అంత చిన్న మాటని ఆల్రెడీ సోషల్ మీడియాలో వచ్చింది. ఏమని కౌంటర్ ఇచ్చారు నాగమణి గారు, ఏది కాంగ్రెస్ పార్టీ నుంచి నాగమణి గారు కౌంటర్ ఇచ్చారు. మా ఎమ్మెల్యేని తిట్టడం, బీసీ ఎమ్మెల్యేని తిట్టడం సమంజసం కాదు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అని. అంతకుముందు రోజే నాకు ఒక కాంగ్రెస్ సోషల్ మీడియా అతను కాల్ చేసిర్రు నైట్ 10:30కి. నేను తనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన, అన్న ఇట్లా కాదు, అదేదో బై మిస్టేక్లో జరిగింది. ఒక బీసీ ఎమ్మెల్యే మాకెంత రెస్పాన్స్ ఇస్తారు, మాకెంత రెస్పెక్ట్ ఇస్తారు అనేది మాకు తెలుసు. ఎన్నో మీటింగ్లలో చూసినాం. అంతవరకు ఎందుకు ఇక్కడ వచ్చిన విలేకరులకు కూడా తెలుసు. మీది ఒకసారి రౌండ్ టేబుల్ మీటింగ్ అయింది కదా విలేకరుల స్వేచ్ఛ గురించి, ఆ రోజు కూడా నేను పార్టిసిపేట్ చేసిన. ఆ రోజు మేము వెనక చైర్లో కూర్చున్నామని చెప్పి ఎమ్మెల్యే గారు తర్వాత అందరిని తిట్టిండ్రు, లేడీస్ని వెనక ఎట్లా కూర్చోబెడతారు అంటే మాకు అంత రెస్పెక్ట్ ఇస్తారు. అట్లాంటప్పుడు ఒక బీసీ ఎమ్మెల్యేని మేము ఎందుకు తిడతాము? ఎమ్మెల్యే ఒక్కరు, నాగమణి గారికి ఒక్కరికో పార్టీ వాళ్ళకి ఒక్కరికో ఎమ్మెల్యే కాదు కదా, నియోజకవర్గం మొత్తం ఎమ్మెల్యేనే. అంతకుముందు బీసీ ఎమ్మెల్యేని, ఇప్పుడు బీసీ ఎమ్మెల్యేని మనం అదృష్టవంతులమని నేను ప్రతి మీటింగ్లో చెప్తా. మా మండల్లో 45 రోజులలో కమిటీలు కంప్లీట్ చేసినప్పుడు మీరు వెళ్ళి కనుక్కోండి, ప్రతి ఊర్లో ప్రతి మీటింగ్లో నేను ఇదే మాట చెప్తా. మనం చాలా అదృష్టవంతులము. ఫస్ట్ 10 సంవత్సరాలు ఒక బీసీ ఎమ్మెల్యే ఉన్నారు, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఇంకో బీసీ ఎమ్మెల్యేనే ఉన్నాము, మన అదృష్టవంతులము అని చెప్తాం. అట్లాంటప్పుడు నేను ఉద్దేశపూర్వకంగా అనలేదే, ఎమ్మెల్యేను ఉద్దేశపూర్వకంగా విమర్శించలేదే. అంత చిన్న ఇష్యూని పట్టుకొని ఇంత పెద్దగా ఎందుకు చేస్తుండ్రు? అక్కడికి కూడా నేను మా బర్కా కృష్ణన్న గారికి చెప్పిన, అన్న ఇట్లా న్యూస్ వచ్చింది, మరి నేను కౌంటర్, మేము ఏది కూడా అధిష్టానాన్ని మించి చెయ్యము, వాళ్ళ మాట జవదాటి చేసే అది లేదు మా దాంట్లో ఎవరికి కూడా. ఏదో ఒక ముగ్గురు నలుగురు వాళ్ళ స్వలాభం కోసం పార్టీలలో ఉండి ఆ పార్టీ స్వలాభం కోసమో లేకపోతే పార్టీ దగ్గర వాళ్ళ మెప్పు పొందడం కోసమో సంఘాన్ని ఖరాబ్ చేస్తాము అంటే చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ముఖ్యంగా మా జాతీయ అధ్యక్షులు బర్కా కృష్ణన్న గారిని కింది స్థాయి ఒక ఉపాధ్యక్షురాలు, ఒక మండల ఉపాధ్యక్షురాలు నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎవ్వరు ఈవెన్ కార్యకర్త కూడా ఊరుకోరు. అది మాత్రం వాళ్ళకు గట్టిగా చెప్పండి. ఎందుకంటే మాకంటే ఈ ప్లాట్ఫామ్ ఇచ్చిన వాళ్ళు మాకు గొప్పనే. ఇప్పుడు ఒక ఉపాధ్యక్షురాలు పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చే స్టేజ్కి ఎదిగింది అంటే ఆమెకు ప్లాట్ఫామ్ ఎవరు ఇచ్చిండ్రు అనేది ఫస్ట్ మనం ఎక్కడి నుంచి వచ్చినామో అనేది మర్చిపోవాల్సింది కాదు. అది గుర్తుపెట్టుకొని మసులుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆమెనే నా గురించి మాట్లాడుతుంది ఏమని, ఒక ఎమ్మెల్యేను తిరస్కరించి మాట్లాడేంత విమర్శించి మాట్లాడే స్టేజ్ నీది కాదు అని నన్ను అంటుంది. అదే మాట నేను తనని అడుగుతున్నా, ఒక ఉపాధ్యక్షురాలు జాతీయ అధ్యక్షుణ్ణి ఎదిరించి మాట్లాడే స్టేజ్ తనది కాదు. ఫస్ట్ మనదేం తప్పులు ఉన్నాయో చూసుకొని ఎదుటి వాళ్ళ తప్పులను వెతికి చూపే ఆలోచన నేర్చుకోమని చెప్తున్నా నేను.